నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో అయితే ఉన్నాం. పెబ్బేరు మార్కెట్ వచ్చేసి మేకపోతుల ధరలు అనేవి ఎంత నడుస్తున్నాయి ఒకసారి అయితే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది మేకపోతుల మార్కెట్. ఇలా కావాలనుకున్న వాళ్ళైతే మీరు మార్నింగ్ వచ్చేస్తే మీకు మేకపోతులు అనేవి దొరుకుతాయి పెబ్బేరు మార్కెట్ అయితే. ఇక్కడైతే ఉన్నాయి మేకపోతులు. మరి ధర ఏం చెప్తున్నా అనేది కనుక్కున్నాను. ఏం చెప్తున్నా రేటు?
అన్న ఇరవై మూడు చెప్తున్నానా?
జతనా?
అవు
వచ్చేసి జత ఇరవై మూడు వేలు అయితే రేటు చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు?
అన్న, ఇవ ఆరు ఏడు నెలల పిల్లలు ఉంటున్నా.
ఆరు నెలల పిల్లలు. ఆరు నెలల పిల్లలు జత ఇరవై మూడు వేలు అయితే రేటు చెప్తున్నారు. అడిగే వాళ్ళు అయితే అడుగుతున్నారు, మరి
చెప్పినా చెప్పినా అవి రెండు బేరం అయింది.
బేరం అయితే అవుతున్నాయి. మరి ఎంత అడుగుతారు అనేది చూద్దాం. ఇక్కడ ఇంకా పెద్ద సైజు మేకపోతే అయితే ఉంది. మరి ఇదేం చెప్తున్నారు రేటు? ఏం చెప్తున్నా అన్న రేటు?
ఇరవై నాలుగు చెప్పినాను.
ఇరవై నాలుగు వేలు చెప్తున్నావు. ఇది ఎంత వయసు ఎంత ఉంటుంది దీనికి?
ఇదే సంవత్సరం
ఉమ్.
రెండు మాటలు పోయాలి దాన్ని.
సంవత్సరం
సంవత్సరం సంవత్సరం మేకపోతుంటుంది. ఇరవై నాలుగు వేలు చెప్తుంది ఇది రేటు. అదే మార్కెట్ ఇరవై నాలుగు వేలు అంట. ఇంకానా ఇంకా ఇక్కడ కూడా ఉన్నారు. ఇవి ఏం చెప్తున్నా సరే అయితే అడుగుదాం, కనుక్కుంటాం. రేట్ ఎంత చెప్తున్నా అన్న? ఎట్లా చెప్తున్నావు రేటు?
పన్నెండు వేలనా ఒకటి
ఒకటొకటే. ఇవి కూడా అంతేనా? ఒకటొకటి పన్నెండు వేలు అయితే చెప్తున్నట్టు ఇవి రేటు వచ్చేసి. ఒక మేకపోతే వచ్చేసి పన్నెండు వేలు పెబ్బేరు మార్కెట్. ఓకేనా? పెబ్బేరు మార్కెట్లో మీకు మేకపోతుల మార్కెట్ అనేది చాలా చిన్నగా ఉంటుంది. బాగా ఉండదు, ఎక్కువ మంది ఒక తీసుకురారు వ్యాపారస్తులు కూడా. ఒక పది పదిహేను మంది ఇట్లా తీసుకొస్తారు అంతే, ఎక్కువ అయితే రావు. అన్న ఏం చెప్తున్నావు రేటు?
ఇరవై చెప్తున్నా.
ఇరవై వేలు చెప్తున్నావా? ఇది వచ్చేసి ఇరవై చెప్తున్నా రేటు. మేకపోతే వచ్చేసి ఇరవై వేలు చెప్తున్నావు. పెద్ద సైజు మేకపోతే. ఓకేనా?
ఏం తగ్గేసుకుంటా ఊక అడగండి, నిలబడి అక్కడ ఇయ్యాల కానీ.
కొన్ని మేకలు ఉన్నాయి, కొన్ని మేకపోతున్నాయి. ప్రస్తుతానికి అయితే మీకు మేకపోతుల రేట్లే చూపిస్తాను. తర్వాత అంటే మీకు మేకలు అయితే వీడియోలు తీస్తాను.
కాదన్న, వాళ్ళే అడిగినారు పదమూడుకి. అడుగు దా యూనివర్సిటీ మంచి వాళ్ళే అడిగినారు. అడుగు, వాళ్ళనే అడుగు.
నా ఎట్లా చెప్తున్నావు రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
ఇరవై ఎనిమిది అన్న, ఇరవై ఎనిమిది వేలు.
ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నావు. ఇవి రెండు కలిసి ఇరవై ఎనిమిది వేలు చెప్తున్నావు అంట. ఒకటి పద్నాలుగు వేలు చెప్తున్నావు. వచ్చేసి ఒకటొకటి పద్నాలుగు వేలు చెప్తున్నా అంట రేటు. ఇరవై ఎనిమిది వేలు మార్కెట్. కానీ మేకపోతులు అయితే ఈ వారం అయితే ఎక్కువ రాలేదు మార్కెట్కి, చాలా తక్కువ వచ్చినాయి. కొన్ని కొన్ని ఉన్నాయి, ఎక్కువ మొత్తంలో అయితే రాలేదు. బ్రదర్ ఏం చెప్తున్నావు రేటు?
పద్దెనిమిదిన్నర చెప్తానా? పద్దెనిమిదిన్నర చెప్తాను.
పద్దెనిమిదిన్నరనా? ఇవి వచ్చేసి పద్దెనిమిదిన్నర చెప్తున్నా అంట మరి. అంటే తొమ్మిది వేల రెండు వందల యాభై రూపాయలు పడుతుంది. వాళ్ళ చెప్పిన రేటుకి ఏముండదు, బార్గెనింగ్ కూడా అవుతుంది. చెప్పిన రేటు కంటూ ఏముండదు, కొద్దిగా తక్కువ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఓకేనా? అండ్ ఇక్కడ ఇక్కడ పెద్ద సైజు అయితే ఉన్నాయి మరి. ఇక్కడ కూడా పెద్ద సైజు మేకపోతులు. ఏం చెప్తున్నారు రేటు? ఏం చెప్తున్నావు నా రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
ముప్పై తొమ్మిది అన్న.
రెండు కలిసా? రెండు ముప్పై తొమ్మిది వేలు. ఇవి రెండు కలిసి ముప్పై తొమ్మిది వేలు రేటు చెప్తున్నాను. ఎంత వయసు ఎంత ఉంటుంది?
ఒక సంవత్సరం కాలే.
సంవత్సరం కాలేదా? ఈ సంవత్సరం అయితే కాలేదంటే ముప్పై తొమ్మిది వేలు చెప్తుంది రేటు. రెండు రెండు మేకపోతలు కలిసి పెబ్బేరు మార్కెట్కి వచ్చింది. ఓకేనా? ఎక్కువ మొత్తంలో అయితే ఏం రాలే మేకపోతలు, చాలా తక్కువ వచ్చినాయి మార్కెట్కి. అందుకే ఉన్న వాళ్ళ దగ్గర అయితే వీడియో అయితే తీస్తున్నాను. ఏం చెప్తున్నా నా రేటు?
యాభై మూడు వేలు.
ఐదు కలిసా యాభై మూడు వేలు. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
ఎనిమిది నెలల పది.
ఎనిమిది నెలల పిల్లలు. ఇవి యాభై మూడు వేలు చెప్తున్నా ఇవి యాభై మూడు వేలు చెప్తున్నా రేటు. పెబ్బేరు మార్కెట్ అయితే వచ్చింది. ఓకే, అదే మేకపోతుల మార్కెట్ అనేది ఎక్కువ ఉండవు మేకపోతులు, తక్కువనే వస్తాయి మార్కెట్కి. ఓకే, అండ్ ఇక్కడ ఇక్కడ కూడా ఉన్నాయి మేకపోతులు. మరి ఏం చెప్తున్నారు రేట్ అయితే కనుక్కుందాం. ఎంత చెప్తున్నా అన్న? ఎట్లా చెప్తున్నా అన్న రేటు?
ఏంది యాది?
రేట్ ఎట్లా చెప్తున్నావు? మేకపోతుని బట్టి ఎట్లా చెప్తున్నావు రేట్ చెప్తున్నావు? ఎట్లా ఒకటొకటి పెద్ద ఎట్లా చెప్తున్నావు?
ఇవా లక్ష రూపాయలు ఒకటి, లక్ష రూపాయలు ఒకటి.
ఒకటే ఇవి వచ్చేసి ఒకటి ఒకటి లక్ష రూపాయలు అంటే. ఒకసారి కామెంట్ చేయండి ఇవి ఎంత ఎంత ఉంటుంది రేటు, ఇవి ఎంత పోతావు. సరే, కొంతమంది ఏంటంటే అడిగితే రూప కొద్దిగా డిమాండ్ మీద మాట్లాడతారు అన్నమాట. మన రేట్ల రేట్లు అడగడానికి కూడా అట్లా బల్బు చూపిస్తుంటారు. ఏం చేస్తాను చెప్పు, చాలా వరకు అయితే రేట్ చెప్పడానికి ఏమవుతుంది? ఇప్పుడు మార్కెట్లో వేరే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి రేట్లు అయితే ఒక వంద సార్లు అయినా చెప్పాల్సిందే కదా. మనం చెప్తే మనం ఏమన్నా చేసేది ఉందా?
ఓకేనా? ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇది మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఆ, మీరు కావాలనుకున్న వాళ్ళు మీరు మార్నింగ్ టైం వస్తే మీకు ఇలాంటి మేకపోతులు అయితే దొరుకుతాయి. ఓకేనా?